ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి మృత్యుంజయాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయి భక్తి, రాధాకృష్ణమాయి సేవా ప్రతిభ. భక్తి అనేది కేవలం హృదయంలో ఉద్భవించే ప్రేమ మాత్రమే కాదు, అది దృఢమైన కృషి, నిశ్చల సమర్పణ మరియు ప్రతి కర్తవ్యాన్ని పరమేశ్వర కృషి పద్ధతిలో చేసుకోవడంలో పరిపూర్ణతను పొందుతుంది. షిరిడి భూమి మానవ జీవితానికి వెలుగునిస్తూ అనేక మహాత్ములను ఆవిర్భవింపజేసిన ఆధ్యాత్మిక ధర్మ ధర్మవనం. ఈ పవిత్ర భూమి ప్రతి క్షణంలో దివ్యశక్తిని ప్రసరిస్తుంది. ఇక్కడ ఎవరూ ఊహించని మహాకీర్తి, వైభవము, భక్తి ప్రభావం ఒక వ్యక్తి ద్వారా వెలుగు చెందింది. అది సాయిబాబా. సాయిబాబా మహిమలు ఎంత విశిష్టమో వాటిని అనేక దేశాలలో సాయి మందిరాలుగా, భక్తి కేంద్రాలుగా చూడవచ్చు. ఇవి నిరంతరంగా వెలుస్తూ ఉంటాయి. ఇది అతిశయోక్తి కాదు, నిజం. ప్రతి ఆరతి, పల్లకీ ఉత్సవం అలంకారాలతో సాయిబాబా శోభాయమానముగా పూజింపబడుతున్నందుకు పరమ భక్తి, దివ్య కృషి ప్రధాన కారణమై ఉంటుంది. ఇక్కడ మహాభక్తురాలు సుందరీబాయి క్షీరసాగర్, ఈ ఈమె పేరు రాధాకృష్ణమాయి, ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఆమె తన జీవితాన్ని, సౌందర్యాన్ని, సమర్థతను మరియు నిరంతర శ్రమను బాబా సేవలో సమర్పించింది. మహారాజులు కూడా సాయిని ఆరాధించవలసిన దివ్య ఆశయాన్ని ఆమె కృషి ద్వారా సాధించింది. ప్రతి రాత్రి, ప్రతి క్షణం ఆమె కన్ ఆమె కనుసన్నల్లో బాబ్ ఆమె ఆమె మనసు బాబా ప్రీతికి అంకితమై ఆహార, పూజ, అలంకరణ, ఆరతుల సేవలలో తన శక్తిని, సృజనాత్మకతను సమర్పించింది. నిత్యము నాలుగు ఆరతులు నిర్వహించడము, పల్లకీ సేవలు, దసరా, గురు పూర్ణిమ, శ్రీరామనవమి వంటి ఉత్సవాలను సరిగా శ్రద్ధగా జరుపుకోవడం, ఇవన్నీ షిరిడీ సంస్థానాన్ని ప్రతిష్టాత్మకంగా నిలిపివేయడానికి రాధాకృష్ణమాయి చేసిన కృషి. ఆమె సేవ వల్ల షిరిడీ పూజారులు, భక్తులు మరియు సాయి పరిపాలనకు సంబంధించిన వారు భక్తి మార్గంలో సుసంపన్నులై మారారు. రాధాకృష్ణమాయి జీవితంలో మనకు చూపించే పాఠం ఏమిటంటే, భక్తి కేవలం ప్రణా ప్రమాణం ప్రణామం, పూజ లేదా సాయికి ప్రేమగా ఉండడం మాత్రమే కాదు. అది సేవా విధి, నిరంతర సమర్పణ, సృజనాత్మకత, ఆచరణ ద్వారా పరిపూర్ణమవుతుంది. తొమ్మిది సంవత్సరాలలో ఆమె చేసిన సాధన, సమర్పణ, శ్రద్ధ ఇది తక్కువ సమయంలో ఎవరూ సాధించలేరు. భక్తి అంటే మనిషి తన హృదయము, మేధస్సు, శక్తి, సమయాన్ని దివ్యకృషిలో సమర్పించడం. సాయిబాబా లీలలలో పాల్గొని భక్తి మార్గ మార్గంలో నిలబడడానికి ఈ విధమైన సమర్పణ అవసరం.
రాధాకృష్ణమాయి సేవ అనేది ప్రతి భక్తికి ప్రేరణ. మనం చేసే చిన్నతనపు సేవలు కూడా బాబా కృపకు మార్గం చూపుతాయి. ప్రేమ, కృషి, భక్తి, నిశ్చలత ఇవే అసలు సాధనల మాధ్యమం. షిరిడీ సంస్థానంలో ఆమె సేవ, సమర్పణ, శ్రద్ధలు ఇప్పటికీ భక్తులకు మార్గదర్శకం. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.